Hi friends, welcome back to Vihansh Raj home food channel. Today వచ్చేసి నేను ఏం రెసిపీ చేస్తున్నానో మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో టుడే వచ్చేసి నేను bakshalu చేస్తున్నానండి. అందరికీ తెలిసిన ట్రెడిషనల్ వంటకమే bakshalu. ఎంతో టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో తయారు చేసుకుంటే భక్షం అనేది విరగకుండా చాలా బాగా వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా చూడండి ఎంత బాగా వచ్చాయి bakshalu. సో మీ ఇంట్లో కూడా bakshalu విరగకుండా చాలా పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా. సో ఈ విధంగా వేడి వేడి భక్షంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఏవేవో ఇప్పుడు తెలుసుకుందాం. So let's start. Friends, bakshalu ఏ విధంగా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక గ్లాసు శనగపప్పు అండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ శనగపప్పు, ఇలాచి, బెల్లం, పేని రవ్వ, మైదాపిండి. bakshalu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చూపించాను కదా. ఇప్పుడు bakshalu రవ్వను ఇప్పుడు మనము శనగపప్పును ఉడికించుకోవాలండి. ఆల్రెడీ నేను ఈ విధంగా శనగపప్పును ముందుగానే ఒక 30 మినిట్స్ వాటర్లో నానిచ్చి ఉడికించుకున్నాను. ఈ విధంగా మెత్తగా బెల్లం వేసి, బెల్లం వచ్చేసి ఈ గ్లాస్ కొలతనే 1.5 గ్లాసు బెల్లం వేసానండి. 1.5 గ్లాసు బెల్లము, ఒక గ్లాసు శనగపప్పుకు వచ్చేసి 1.5 బెల్లము వేసానండి. సో ఈ విధంగా మనం మెత్తగా ఉడికించుకొని పెట్టుకోవాలి. మెత్తగా ఉడికించుకొని పెట్టుకోవాలి. దీంట్లోనే మనము ఉడికాక, పప్పు ఉడికాక బెల్లం వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే అది టేస్టీగా వస్తుంది, టేస్టీగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి మెత్తగా. శనగపప్పును వచ్చేసి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే పేని రవ్వ, మైదాపిండి. పేని రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ అండి, మైదాపిండి వచ్చేసి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. దాన్ని కూడా ముందుగానే తడిపి ఉంచుకున్నానండి. ఈ విధంగా చపాతీ పిండి కన్నా కాస్త మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే తడుపుతామో ఆ విధంగా కాస్త లూజ్గానే ఈ పిండిని తడుపుకొని మనము దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా నానబెట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, నానబెట్టుకోవాలి. ఇది కూడా ఒక 20-25 మినిట్స్ నానించుకోవాలి. బాగా నానితే, ఎంత బాగా నానితే అంత బాగా bakshalu అనేవి మనకు వస్తాయి. సో ఆల్రెడీ నేను పప్పు ఉడికించి పెట్టుకున్నాను. ఈ విధంగా పిండి కూడా నానపెట్టి పెట్టేసుకున్నానండి 20 మినిట్స్. ఓకేనా? సో bakshalu తయారు చేయడానికి నేను చూపించాను కదా ప్రాసెస్ వచ్చేసి, ఆ విధంగా మీరు కూడా ముందరనే తయారు చేసి పెట్టుకోండి. ఏ విధంగా అయితే నేను చూపించానో అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పప్పును ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒక గ్లాస్ పేనీ రవ్వ, ఇది జనరల్ స్టోర్లో దొరుకుతుంది, జనరల్ బజార్లో పేనీ రవ్వ, మైదాపిండి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చపాతీ పిండి కన్నా కాస్త లూజ్గా తడుపుకొని ఆయిల్ వేసి ఈ విధంగా నానేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మనము ఈ విధంగా వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలండి. ఈ విధంగా పిండి మరి లూజ్గా కాకుండా మరి కాకుండా ఈ అంత లూజ్ కలుపుకొని మనము దీంట్లో ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ విధంగా మనము పిండిని కలిపి పెట్టుకోవాలి bakshalu ప్రిపేర్ చేసుకోవడానికి. పిండి వచ్చేసి ఆయిల్లో బాగా నానాలి. చూడండి ఏ విధంగా అయితే నేను చూపిస్తున్నానో మీకు, ఆ విధంగా మనము మైదా పేని రవ్వ కలుపుకొని పిండిని కలిపి పెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా మనము ఒక 15 మినిట్స్ పిండిని నానించుకోవాలండి. 15 మినిట్స్ అయ్యాక bakshalu తయారు చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూసారు కదా, పిండి కలపడం రెడీ అయిందండి. ఆ విధంగా మనము నానబెట్టుకోవాలి పిండిని. ఈ ప్లేట్ని మనం మూసుకొని ఒక 20 మినిట్స్ నానించాలండి పిండి. గ్రైండర్లోకి దీన్ని వేసుకొని రుబ్బుకుంటున్నానండి. ఉడికించుకున్న శనగపప్పు మొత్తం మనము గ్రైండర్లో వేసుకోవాలి. మీ ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండర్, లేకపోతే మిక్సీ ఉన్న మిక్సీలో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ దీంట్లోనే నేను ఇలాచీ పొడి వేసాను కదండి. ఇలాచీ పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, ఇలాచీ ఫ్లేవర్ అనేది భక్షాలకు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. సో ఈ విధంగా నేను మా ఇంట్లో గ్రైండర్ ఉంది, ఈ విధంగా గ్రైండర్ చేసి మెత్తగా మనము రుబ్బుకోవాలండి. సో ఈ విధంగా మనము గ్రైండర్ చేసి మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా తడిపి పెట్టుకున్న ముద్దను తీసుకొని మనం దీంట్లో మనం శనగపప్పు పూర్ణం పెట్టేసుకొని ఈ విధంగా అన్ని సైడ్స్ మూసేయాలి. మూసేసి ఈ విధంగా ఒక ముద్దలాగా చేసుకొని భక్షాల పేపర్ తీసుకొని దానికి కూడా కాస్త ఆయిల్ రాసి ఈ విధంగా మనము భక్షాలను చేతి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రెడిషనల్ స్వీట్ కూడా ఇది. bakshalu మనము ప్రతి పండగకి చేసుకుంటాం కదా. సో ఈ విధంగా ఈవెన్గా కాస్త ఆయిల్ అద్దుకుంటూ పేపర్ని తిప్పుకుంటూ ఇలా చేతితోటి దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. మనం భక్షాల పెంచిపై ఈ విధంగా కాస్త ఆయిల్ వేసి ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇప్పుడు మనము ఈ రేకు భక్షంని పెంచిపై వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా వేసేయాలి.
తీసి వేసాక మరి కాస్త ఆయిల్ వేయాలండి. ఈ విధంగా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా bakshalu ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇంతవరకు కొత్తగా నా ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. bakshalu ఎలా ఉన్నాయో మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి కామెంట్ రూపంలో నాకు పెట్టొచ్చు. అండ్ షేర్, కామెంట్, లైక్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను చేసే న్యూ న్యూ రెసిపీస్ని అందరికన్నా ముందు మీరే చూడొచ్చు. సో thank you friends. ఈ విధంగా భక్ష్యాన్ని రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి. మరి కాస్త ఆయిల్ వేసి ఇక్కడ మళ్ళీ దీంట్లో మనం రుబ్బి పెట్టుకున్న స్టఫింగ్ని మళ్ళీ పెట్టేసి అన్ని సైడ్స్ ఫోల్డ్ చేసి ఈ విధంగా చేతి పిండి ఉంచుకోవాలండి. భక్ష కాలిందండి ఇది. దీన్ని తీసేసుకోవాలి మనము.
చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ సిద్ధం చేసుకున్నాం. ఈ విధంగా సైడ్స్ మందంగా ఉండొద్దు. ఒకవేళ పెద్ద సైజు కావాలంటే పిండి ముద్ద ఎక్కువ తీసుకొని మనము స్టఫింగ్ పెట్టి పెద్ద కూడా కొట్టవచ్చు. లేదు మాకు చిన్నగానే ఇష్టము అంటే చిన్న కూడా భక్షాలని చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కంచిపై ఆయిల్ వేసి కాస్త మీడియం ఫ్లేమ్లో మనం ఈ భక్షాలని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఈ విధంగా అన్ని భక్షాలను మనము చేసుకొని కాల్చుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే reku bakshalu వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. వీటిని bakshalu, reku bakshalu అంటారు, హోలీగా అంటారు, బొబ్బట్లు అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారండి. ఎంతో ట్రెడిషనల్ అయిన వంట ఇది. సో ఒక సైడ్ కాలిందండి, ఇంకో సైడ్ మనం దీన్ని టర్న్ చేసుకుందాము. ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మనం మరి కాస్త ఆయిల్ వేసుకుందామండి. సో ఎంతో టేస్టీగా ఉన్న reku bakshalu వచ్చేసి రెడీ అయినాయండి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు మీ ఇంట్లో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా భక్షాలు అనేది విరిగిపోకుండా నీట్గా మనము తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి నేను చేసిన bakshalu. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch my channel. Thank you.